అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మేము భీమవరానికి 5 కిలోమీటర్లు దగ్గరలో మహదేవపట్నం అని ఒక ఊరుంది, అక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక వృద్ధాశ్రమం కొంచెం రన్ చేయలేని పరిస్థితిలో ఉందని మాకు మా ఫ్రెండ్కి ఒక మెసేజ్ వచ్చింది. అది చూసి అసలు ఏంటి తెలుసుకుందాం, ఎంతవరకు కరెక్టు తెలుసుకుందాం అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. చూసిన తర్వాత మాకే చాలా బాధేసింది. వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకున్నారు. మన్ని కని పెంచి నా తల్లిదండ్రులకి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే మాకు చాలా బాధగా అనిపించింది. వృద్ధాశ్రమం వాణి గారు అన్న ఆవిడ రన్ చేస్తున్నారు. ఆవిడకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. కాకపోతే దీనికి ఫండ్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
చాలా ఇబ్బందులు పడుతుంది.
6 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో భోజనం ఖర్చు కానీ అన్ని రకాలుగా మా వంతు మేము సాయం చేయడానికి ఇక్కడికి వచ్చాము.
కనీసం భోజనం ఖర్చులు కూడా ఉండట్లేదు.
మీకు నేను అన్ని వీడియోలు, ఆ అడ్రస్సు, రూట్ మ్యాప్ అన్నీ పెడతాను. మీ వంతు చేయూతనిచ్చి Help చేస్తారు, వాళ్ళకి ఎంతో కొంత సాయం చేస్తారు, మీ తల్లిదండ్రులు అనుకునే వాళ్ళకి సాయం చేస్తారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీ వంతు సాయం చేయండి. మాకు లైక్, సబ్స్క్రైబ్ అలాంటివి చేయక్కర్లేదు, జస్ట్ వీడియో షేర్ చేయండి చాలు, నలుగురికి తెలుస్తుంది.
అంతే. అది.
మేము అన్ని వీడియోలో పెడతాను.
మాధవ సేవే మానవ సేవ.
సేవ అంతే అండి. ఓకే అండి, thank you for.